మిస్టర్ Ash Mufareh పరిపూర్ణ కలల సాకారకర్త. ఉద్యమశీలత మరియు ఆవిష్కరణల ప్రపంచంలో మిస్టర్ Ash Mufareh లాంటి వారు కలల సాకారకర్త ఆత్మను ప్రతిబింబించేవారు చాలా అరుదు. దూరదృష్టి కలిగిన దృక్పథం మరియు అచంచలమైన సంకల్పంతో ప్రసిద్ధి చెందిన ముఫారెహ్ గారు ఆశావహ వ్యాపారవేత్తలకు ప్రేరణగా, తమ కలలను నెరవేర్చుకోవాలనుకునే వారికి మార్గదర్శిగా మారారు. వ్యాపారంపై సహజమైన ఆసక్తి మరియు అవకాశాలను గుర్తించే తీక్షణ దృష్టితో జన్మించిన మిస్టర్ Ash Mufareh ప్రయాణం సాధారణ వాతావరణంలో ప్రారంభమైంది. తన చిన్ననాటి అనుభవాలు సాధారణ ప్రజలు ఎదుర్కొనే సవాళ్లను అర్థం చేసుకోవడంలో ఆయనకు సహాయపడ్డాయి. ఈ అనుభవాలే ఎవరి నేపథ్యం ఎలా ఉన్నా అందరూ విజయాన్ని సాధించగలిగే వేదికను సృష్టించాలనే ఆయన ఆకాంక్షకు ఇంధనం అయ్యాయి. ఈ లోతైన సాధికారత నమ్మకం ఆయన భవిష్యత్తు ప్రయత్నాలకు మూలస్తంభంగా మారింది. ఈ కామర్స్ మరియు నెట్వర్క్ మార్కెటింగ్ శక్తిని వినియోగిస్తూ డిజిటల్ మార్కెటింగ్ వేదికను స్థాపించినప్పుడు మిస్టర్ ముఫారెహ్ కెరీర్ ఊపందుకుంది. తన వినూత్న దృష్టికోణం వినియోగదారులు మరియు వ్యాపారవేత్తల మధ్య సంబంధాన్ని తిరిగి నిర్వచించింది. వ్యక్తులు తమ ఆసక్తులను లాభదాయకమైన వ్యాపారాలుగా మార్చుకునే అవకాశాన్ని కల్పించింది. వ్యాపార అభివృద్ధికి అవసరమైన సాధనాలు, వనరులు మాత్రమే కాకుండా పరస్పరం సహాయపడేందుకు ఉత్సాహంగా ఉన్న మనసులు కలిగిన వ్యక్తుల సముదాయాన్ని పెంపొందించే వ్యవస్థను ఆయన పరిచయం చేశారు. ప్రతి రంగానికి చెందిన వ్యక్తులతో అనుసంధానం కల్పించే ఆయన సామర్థ్యం ఇతరుల విజయాన్ని నిజంగా పట్టించుకునే నాయకుడిగా ఆయనకు గుర్తింపును తెచ్చింది. మిస్టర్ ముఫారెహ్ మార్కెటింగ్ కళను తన ప్రేక్షకులను అర్థం చేసుకునే నైపుణ్యాన్ని సంపూర్ణంగా చేశారు. వారి ఆశయాలు, కలలతో అనుసంధానమయ్యే ఉత్పత్తులు, సేవలను అందిస్తున్నారు. కంప్యూటర్ పరిజ్ఞానం లేని కానీ తమలో కోరిక ఉన్నవారికి సహాయపడే విధంగా వ్యవస్థలను రూపొందించడంలో మిస్టర్ ముఫారెహ్ యొక్క అత్యంత ముఖ్యమైన కృషుల్లో ఒకటి ఆయన అచంచలమైన నిబద్ధత. బాధ నుంచి బయటపడేందుకు తగిన వాహనం లేని వారికి దారి చూపే విధంగా ఆయన వ్యవస్థలను రూపొందించారు. జ్ఞానం శక్తి అని, ఆ జ్ఞానాన్ని పంచుకోవడం ద్వారా సానుకూల మార్పుకు అలజడి సృష్టించవచ్చని ఆయన నమ్ముతారు. వెబినార్ల ద్వారా వ్యక్తులు తమ భవిష్యత్తును స్వయంగా నియంత్రించుకోవడం నేర్పిస్తూ తమ కలలను సాధించేందుకు ధైర్యాన్ని నూరిపోస్తున్నారు.
మిస్టర్ ముఫారెహ్ నాయకత్వ శైలి ప్రదర్శకత మరియు నిజాయితీతో ప్రత్యేకంగా నిలుస్తుంది. వ్యాపారంలో నైతికతకు ఆయన ప్రాధాన్యత ఇస్తారు. తక్షణ లాభాలకు ప్రాధాన్యత ఇచ్చే ఈ ప్రపంచంలో దీర్ఘకాలిక విజయానికి నమ్మకం మరియు సంబంధాలు నిర్మించడంలో ఉన్న ప్రాముఖ్యతను ఆయన హైలైట్ చేస్తారు. మిస్టర్ Ash Mufareh తన దృష్టిని ఆధారంగా ప్రపంచవ్యాప్తంగా ఒక సముదాయాన్ని విజయవంతంగా నిర్మించారు. వివిధ నేపథ్యాల నుంచి వచ్చిన వ్యక్తులు ఆయన ప్లాట్ఫారంల ద్వారా కలిసిపోతూ, తమ కథలను పంచుకుంటూ అనేక ప్రాజెక్టులపై కలిసి పనిచేసే అవకాశం పొందుతున్నారు. ఆయన పెంపొందించే ఆత్మీయత భావన వ్యక్తులను తమ కలలను ఆగకుండా సాధించేందుకు ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. తన కార్యక్రమాల ద్వారా మిస్టర్ ముఫారెహ్ స్థిరత్వం మరియు సామాజిక బాధ్యతను ప్రోత్సహించారు. నిజమైన విజయం అనేది కేవలం ఆర్థిక లాభంతో కాకుండా సమాజంపై మనం చూపే సానుకూల ప్రభావంతో కొలవబడుతుందని ఆయన హైలైట్ చేస్తారు. తక్కువ అవకాశాలు ఉన్న సముదాయాలను ఆదుకోవడం, తిరిగి ఇవ్వడం కోసం ఆయన చేసే ప్రచారం ఆయనను కేవలం వ్యాపారవేత్తగా కాకుండా మరింత గొప్ప వ్యక్తిగా నిలబెడుతుంది. ఆయన నిజమైన కలల సాకారం చేసే వ్యక్తి. మిస్టర్ Ash Mufareh ఒక పరిపూర్ణ కలల సాకారం చేసే వ్యక్తి అంటే ఏమిటో తనదైన శైలిలో చూపించారు. సాధారణ స్థాయిలో ప్రారంభించి విజయవంతమైన వ్యాపారవేత్తగా, మార్గదర్శిగా ఎదిగిన ఆయన ప్రయాణం అనేక మందిని తమ కలలను నిర్భయంగా అనుసరించేందుకు ప్రేరేపిస్తోంది. ఆయన వారసత్వం కేవలం వ్యక్తిగత విజయంపై కాకుండా తన ప్రయాణంలో తాకిన, మార్పు తీసుకొచ్చిన అనేక జీవితాలపై ఆధారపడి ఉంది. కట్టుబాటు, సముదాయ సహకారం, కొంత ధైర్యం ఉంటే కలలు నెరవేర్చుకోవచ్చు అని ప్రపంచానికి చూపిస్తూ మిస్టర్ ముఫారెహ్ ఇతరుల్లో ఆశయాల జ్వాలను రగిలించడాన్ని కొనసాగిస్తున్నారు. సరైన సాధనాలు, దృక్పథం ఉంటే ఎవరికైనా తమ కలలను నిజం చేసుకోవచ్చని ఆయన నిరూపిస్తున్నారు.